ఇప్పుడు మీరు వినే స్టోరీకి జస్టిఫికేషన్ మీరే ఇవ్వాలి. వీళ్ళు తెలివైన వాళ్ళ, పిచ్చి వాళ్ళ, మెంటలోళ్ళ? ఖచ్చితంగా మీరు ఆన్సర్ చేయాలి. ఈ స్టోరీ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. కర్ణాటక చిక్కమగళూరు దగ్గరలోని కడూరు అనే పట్టణంలో రేవంత్ అనే డెంటిస్ట్ ఉన్నాడు. అతనికి అందమైన భార్య ఉంది. ఆమె పేరు కవిత. వారికి 6 ఏళ్ల కొడుకు, 6 నెలల పాప ఉంది. అందమైన జీవితం, సంసారం హాయిగా సాగుతుంది. డెంటల్ క్లినిక్ ద్వారా బాగా సంపాదిస్తున్నాడు రేవంత్. కొడుకు స్కూల్కి వెళ్తున్నాడు. భార్య కూడా చాలా పద్ధతి గల మహిళ. భర్త, పిల్లలు, సంసారం తప్ప మరో విషయం ఆమె ఏ రోజు పట్టించుకునేది కాదు. అయితే వారి ఇంటి పక్కన ఉండేవాళ్లు రేవంత్ కుటుంబానికి ఫ్యామిలీ ఫ్రెండ్స్లా ఉండేవారు. ఒక ఆదివారం రోజున రేవంత్ ఇంటి పక్కన ఉన్నవాళ్లు చిన్న ఫంక్షన్ కు ఇన్వైట్ చేశారు. ఆ ఫంక్షన్ కు రేవంత్ ఫ్యామిలీతో సహా అటెండ్ అయ్యాడు. ఆ వేడుకకు హర్షిత అనే మహిళ తన భర్త సుదర్శన్తో కలిసి వచ్చింది. ఆ వేడుక స్వయంగా సుదర్శన్ తమ్ముడిదే. దీంతో హర్షిత వాళ్ళింట్లోనే దాదాపు 3 రోజులు గడిపింది. ఇక హర్షిత మొదటి చూపులోనే డాక్టర్ రేవంత్ కు ఫంక్షన్లో కనెక్ట్ అయిపోయింది. పైగా అతను డాక్టర్ కావడం కూడా ఆమెకు నచ్చుండొచ్చు. హర్షిత కూడా బాగానే అందంగా ఉంటుంది. ఆమె భర్త సుదర్శన్ చాలా మంచి వ్యక్తి. కేఎస్ఆర్టీసీలో కండక్టర్గా జాబ్ చేస్తున్న భార్యను బంగారంలా చూసుకుంటున్నాడు. కానీ హర్షిత దారి తప్పేలా ఆలోచించింది. హర్షిత ఏకంగా తన మరిది భార్య ద్వారా డాక్టర్ రేవంత్ ఇంటికి వెళ్ళిపోయింది. అతన్ని చూపులతో పడేసింది. అంతేకాదు, రేవంత్ భార్యతోనూ మాట కలిపి ఇంట్లో తిరిగింది. ఆ తర్వాత తనకు దంత సమస్యలు ఉన్నాయని చెప్పి డాక్టర్ గారి ఫోన్ నంబర్ తీసుకుంది. ఇక ఫంక్షన్ ముగిసిన తర్వాత తన భర్త ఆర్టీసీ డిపోకు డ్యూటీకి వెళ్ళగానే హర్షిత డాక్టర్ రేవంత్కు ఫోన్ చేసింది. తనకు పంటి నొప్పి ఉంది, ఇవాళ రమ్మంటారా అంటూ ఫోన్ చేసింది. ఇంకేముంది, అప్పటికే ఇంటి దగ్గర చూపులు కలిశాయి. కాబట్టి రేవంత్ కూడా రొమాంటిక్ టాక్ మొదలుపెట్టాడు. మీకోసం నా క్లినిక్ ఎప్పుడూ తెరిచే ఉంటుందని బదులిచ్చాడు. క్లినిక్కు వెళ్ళిన తర్వాత రేవంత్ హర్షిత దగ్గరయ్యారు. అంతేకాక తన భర్తకు చెప్పకుండానే ఏదో ఒక కారణంతో రేవంత్ ఇంటి పక్కనే ఉండే తమ బంధువుల ఇంటికి వెళ్లేది. అలా వారి బంధం కొనసాగుతూ ఉంది. ఎప్పుడైతే తన భర్త డ్యూటీకి వెళతాడో ఆ వెంటనే డాక్టర్కు ఫోన్ చేసేది. అతను వచ్చి హర్షిత ఇంట్లో గడిపేసేవాడు. అలా వారి బంధం 3 ఏళ్లు సాగింది. కానీ అనవసరంగా ప్రతిసారి వస్తున్న హర్షితను చూసి సుదర్శన్ తమ్ముడు, అతని భార్య అనుమానించారు. స్వయంగా హర్షిత మరిది తన అన్నకు ఫోన్ చేసి మరీ విషయం చెప్పాడు. వదిన చాలా విచిత్రంగా ప్రవర్తిస్తోంది, తమ ఇంటికి వచ్చి పక్కింట్లో ఉన్న డాక్టర్ ఫ్యామిలీతో ఎక్కువగా కబుర్లు చెబుతుందని చెప్పాడు. దీంతో సుదర్శన్ ఆమెకు తెలియకుండా ఫోన్ నంబర్ను పరిశీలించాడు. ప్రతిరోజు పదుల సంఖ్యలో కాల్స్తో పాటు వాట్సాప్ చాటింగ్ చూసి షాక్ అయ్యాడు. అందులో బూత్ చాటింగ్ నుంచి అన్నీ మాట్లాడుకున్నారు. దీంతో హర్షితను నిలదీశాడు. కానీ ఆమె తన స్నేహితురాలని ఆ చాటింగ్ను డిలీట్ చేసి భర్త మీదకి రివర్స్ అయింది. దీంతో పద్ధతి మార్చుకోవాలని, లేదంటే తాను ఊరుకోనని మీ ఇంట్లో చెబుతానని వార్నింగ్ ఇచ్చాడు. అయితే నెల దాటినా సరే హర్షిత ప్రవర్తనలో మార్పు రాలేదు. 2-3 సార్లు హర్షితపై చేయి కూడా చేసుకున్నాడు. ఆమె తల్లిదండ్రులకు చెప్పినా పద్ధతి మార్చుకోలేదు. దీంతో సుదర్శన్ ఇండైరెక్ట్ గా డాక్టర్ రేవంత్ భార్య కవితకు సమాచారం ఇచ్చాడు. నీ భర్త ప్రవర్తన మార్చుకోమని చెప్పమని పక్కనే ఉండే తమ్ముడి భార్య ద్వారా చెప్పి పంపించాడు. ఆమె కారణంగా పరువు పోతుందని ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకుండా డాక్టర్ రేవంత్ను కంట్రోల్లో పెట్టాలని చెప్పించాడు సుదర్శన్. దీంతో కవిత తన భర్తను నిలదీసింది. ప్రతిరోజు ఇంట్లో గొడవలు పెట్టుకునేది. డైరెక్ట్గానే హర్షితతో ఉన్న బంధం తెంచుకోవాలని, పిచ్చి వేషాలేస్తే తన వారిని పిలిచి పంచాయతీ చేస్తానని బెదిరించింది. దీంతో రేవంత్కి తనకు తెలియకుండానే తలపోటు మొదలైంది. తన భార్యను అడ్డు తొలగించుకుంటే హాయిగా హర్షితతో ఎంజాయ్ చేయొచ్చని భావించాడు. డాక్టర్ చదివినా కూడా చిన్న జ్ఞానం కూడా రాలేదు. ఇదే విషయాన్ని హర్షితకు కూడా చెప్పాడు. తన భార్య కవితను చంపుతాను, మనం ఆ తర్వాత హాయిగా గడుపుదాం, నువ్వు కావాలంటే నీ భర్తను వదిలేసి వచ్చేయమని చెబితే హర్షిత కూడా తలకాయ ఊపింది. తొందరగా ఆమెను చంపేయి, కానీ పోలీసులకు దొరకకుండా జాగ్రత్త పడాలని సూచించింది. జనవరి 2020 నుంచి రేవంత్ తన భార్యను ఎలా చంపాలా అని ప్లాన్ చేశాడు. జనవరి 31 వరకు 200 సార్లు ఫోన్లో హర్షితతో ఈ విషయం గురించి మాట్లాడాడు రేవంత్. ఎలా చంపాలనే దానిపై ఇద్దరు రీసెర్చ్ చేశారు. చివరకు తన క్లినిక్లో మత్తు మందు ఉంటుంది కాబట్టి ఇంట్లో ఆమెకు తెలియకుండా మత్తిచ్చి ఆ తర్వాత గొంతు కోసి చంపాలని ప్లాన్ చేశాడు. అందుకు సరైన సమయం ఎంచుకున్నాడు రేవంత్. ఫిబ్రవరి 16, 2020న సాయంత్రం తన భార్య కవితను జ్యువెలరీ షాపుకు తీసుకెళ్లాడు. అక్కడ బంగారు నగలు కొన్నారు. ఆ రోజు రాత్రి హాయిగానే ఫ్యామిలీతో గడిపాడు. మరుసటి రోజు మధ్యాహ్నం తన చిన్నారిని ఎత్తుకుని కవిత బుజ్జగిస్తూ ఉండగా వెనుక నుంచి వచ్చి ఆమెకు మత్తు మందును ఎక్కించాడు. ఆమె అరుస్తూ ఉండగా ఏమీ లేదని తీసుకెళ్లి బెడ్రూంలో పడుకోబెట్టాడు. ఆ తర్వాత కవితను గొంతు కోసి చంపేశాడు. 6 నెలల పాప నిద్రపోతూ ఉండగా ఆమె పక్కనే వదిలేశాడు. ఇంట్లో నుంచి క్లినిక్కు వెళ్లి సాయంత్రం వెళ్లి కాసేపు ఉండి స్కూల్ దగ్గర తన కొడుకును 4 గంటలకు కారులో ఎక్కించుకుని మళ్లీ ఇంటికి వెళ్ళాడు. అయితే స్కూల్ దగ్గరకు వెళ్లిన తర్వాత తన భార్యకు 2 సార్లు కాల్ చేశాడు. అంటే తన భార్య ఫోన్ను లిఫ్ట్ చేయకపోవడంతో తాను కొడుకును స్కూల్ నుంచి తీసుకొచ్చానని చెప్పడం కోసం అలా చేశాడు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత విగత జీవిగా ఉన్న భార్యను చూసి ఏడుస్తున్నట్టుగా నటించి పక్కింటి వారిని పిలిపించాడు. నిన్న బంగారం కొన్నామని, అవి ఇంట్లో కనిపించడం లేదని, దోపిడీ దొంగలు చంపి ఉంటారని ఏడుస్తూ చెప్పాడు. దీంతో పోలీసులు అతను చెప్పేది నిజమే అనుకున్నారు. పోస్ట్ మార్టం నిర్వహించి బాడీని అప్పచెప్పారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే కవిత తల్లిదండ్రులు కూడా రేవంత్ మంచి వ్యక్తి అని చెప్పారు. చంపేంత కర్కోటకుడు కాదని పోలీసులకు చెప్పడంతో వాళ్లు కూడా నమ్మారు. పోలీసులు కవిత హత్య కేసును అన్ని విధాలా విచారించారు. అయితే 4వ రోజు పోస్ట్మార్టం రిపోర్టు పోలీసులకు అందింది. గొంతు కోయక ముందే కవిత బాడీలోకి మత్తుమందు ఎక్కించారని నివేదికలో తేలింది. దానిని చూసి పోలీసులు విచారణ కోసం రేవంత్ను పిలిచారు. అతన్ని మత్తుమందు గురించి నిలదీశారు. మీ క్లినిక్లో మత్తుమందు ఉంటుంది కదా అని అడిగారు. దొంగలైతే మత్తుమందు ఎక్కించి తాపీగా గొంతు కోసి చంపరు. ఇంట్లో కూడా ఎలాంటి రెసిస్టెన్స్ కనిపించలేదు. దీనిపై మీరేమంటారని అడిగారు పోలీసులు. తనకు ఏమీ తెలియదని రేవంత్ నటించాడు. పోలీసులు మరికొన్ని ప్రశ్నలు అడిగారు. ప్రతిరోజు నీ భార్య నీ కొడుకును స్కూల్ నుంచి ఇంటికి తీసుకొస్తుంది, మరి ఆ రోజు మీరెందుకు వెళ్లారని అడిగారు. తాను ఫోన్ చేసినా కవిత లిఫ్ట్ చేయలేదు. స్కూల్ దగ్గర లేట్ అయితే నా కొడుకు భయపడతాడని నేనే వెళ్ళానని చెప్పాడు రేవంత్.
అయితే పోలీసులు ఆ తర్వాత ఫోన్ కాల్స్ ఆధారంగా విచారణ చేస్తామన్నారు. సదరు నెట్వర్క్ నుంచి ఇంకా సమాచారం రాలేదు. దీంతో ఆ డీటెయిల్స్ కోసం వెయిట్ చేస్తున్నారు పోలీసులు. కానీ రేవంత్ చంపాడనే విషయం పోలీసులకు అర్థమైపోయింది. కేవలం ఆధారాల కోసం పోలీసులు వెతుకుతున్నారు. సరే, మిమ్మల్ని మళ్లీ పిలుస్తాం, ఈ రోజుకి వెళ్ళమన్నారు. స్టేషన్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత రేవంత్ గజగజ వణికిపోయాడు. తననే పోలీసులు అనుమానిస్తున్నారని తెలుసుకున్నాడు. తనకు ఎలాగైనా శిక్ష తప్పదని, అరెస్టు చేస్తారని భయపడ్డాడు. దీంతో కవితను హత్య చేసిన 5 రోజుల తర్వాత ఉదయాన్నే తన కొడుకును బంధువుల ఇంట్లో అప్పజెప్పాడు రేవంత్. అటు నుంచి అటే బండకొప్పాలు రైల్వే స్టేషన్ దగ్గరకు వెళ్ళాడు. కారును బయట పార్క్ చేసి ట్రాక్ మీదకు చేరుకొని హర్షితకు ఫోన్ చేశాడు. తనకు బ్రతకాలని లేదని చెప్పాడు. నన్ను పోలీసులు అనుమానిస్తున్నారు, మన గురించి ఈ రోజు కాకపోతే రేపు తెలిసిపోతుంది. స్టేషన్కు పిలిచి నన్ను తీవ్రంగా ప్రశ్నించారు. ఫోరెన్సిక్ నివేదికలో మత్తుమందు ఇచ్చినట్లు తేలిపోయింది. మనం కలిసి ఉండలేం, మనిద్దరం కలిసి బ్రతకాలని కవితను చంపేశాను. కానీ అది సాధ్యం కావడం లేదు. నేను చనిపోతున్నానని హర్షితకు చెప్పాడు. ఆమె వద్దని వారించింది. నువ్వు లేని జీవితం నాకు కూడా వద్దని చెప్పింది. కానీ నేను నిర్ణయం తీసేసుకున్నాను. సారీ, రైలు వస్తుంది, ఇదే నా చివరి కాల్, గుడ్ బై అంటూ అలానే ఉన్నాడు. ఈలోపు ట్రైన్ అతడి మీద నుంచి వెళ్ళిపోయింది. దీంతో రేవంత్ అక్కడికక్కడే చనిపోయాడు. రేవంత్ కూడా చనిపోవడంతో కవిత హత్య కేసును పక్కకు పెట్టేశారు పోలీసులు. అతనే చంపి ఉంటాడని, అందుకే భయపడి ఆత్మహత్య చేసుకున్నాడని వారి బంధువులకు పోలీసులు చెప్పారు. అయితే సాయంత్రానికి హర్షితకు తన ప్రియుడు రేవంత్ చనిపోయిన విషయం తెలిసింది. దీంతో తన ప్రియుడు తన కోసం జీవితాన్నే త్యాగం చేశాడు, నా ప్రేమ కోసం భార్యను చంపాడు, ఇప్పుడు చనిపోయాడు, అతడు లేని జీవితం నాకొద్దనుకుంది. తన భర్త డ్యూటీ నుంచి రాకముందే సూసైడ్ లేఖ ఒకటి రాసి పెట్టుకుంది. రాత్రి సుదర్శన్ డ్యూటీ ముగించుకుని ఇంటికి వచ్చిన తర్వాత అతనికి భోజనం పెట్టింది. ఇద్దరూ పడుకున్నారు. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే తన చావుకు తన భర్త సుదర్శనే కారణమని లేఖలో రాసింది. తనను అదనపు కట్నం కోసం హింసిస్తున్నాడని, తనకు బ్రతకాలని లేదని లేఖ రాసింది. రాత్రి 12 గంటలకు భర్త ఉన్న బెడ్రూమ్లో నుంచి పక్క గదిలోకి వెళ్లి ఫ్యాన్కు ఉరేసుకుంది. అయితే రాత్రి సమయంలో 12:30 తన భార్య తన పక్కన లేకపోవడంతో సుదర్శన్ భయపడ్డాడు. బాత్రూంలో కూడా లేదు, పక్క గదిలో పడుకుందేమోనని పిలిచినా పలకలేదు. వెంటనే అర్థం చేసుకున్నాడు. తన తమ్ముడి ద్వారా రేవంత్ ఆత్మహత్య విషయం తెలుసుకున్నాడు. కాబట్టి తన భార్య కూడా ఆత్మహత్య చేసుకుని ఉంటుందని భయపడ్డాడు. తాను డోర్ను బద్దలు కొడితే తానే చంపారంటారని పోలీసులకు ఫోన్ చేశాడు. పోలీసులు అర్ధరాత్రి వచ్చి డోర్ను బద్దలు కొట్టి చూడగా అప్పటికే చనిపోయి ఉంది. అంతేకాక బెడ్ మీద సూసైడ్ లేఖ కూడా ఉంది. దీంతో తన చావుకు భర్తే కారణమని రాసిపెట్టింది హర్షిత. దీంతో పోలీసులు అతన్ని విచారణ కోసం తీసుకెళ్లారు. సుదర్శన్ నిజాయితీగా పోలీసులకు అంతా చెప్పాడు. తన భార్య హర్షితకు డాక్టర్కు అక్రమ బంధం ఉందని, తాను వద్దని వారించినా వినలేదని, ఎంత కొట్టినా సరే ఫోన్లు చేస్తుండేదని చెప్పుకొచ్చాడు.
తాను లేనప్పుడు అతనితో తిరుగుతుంది, ఇంటికి పిలిపించుకుంటుంది. నేనేం చేయాలో చెప్పండి, నా భార్య అలా తిరుగుతుంటేనే నేను కొట్టాను, ఎవరు మాత్రం అలా చేయరు అన్నట్టుగా కన్నీటి పర్యంతమయ్యాడు సుదర్శన్. అయితే హర్షిత ఆత్మహత్యతో రేవంత్ ఆత్మహత్య కేసు, కవిత హత్య కేసు కూడా మొత్తం సాల్వ్ అయింది. మరుసటి రోజు చివరి కాల్ను రేవంత్ కేవలం హర్షితకే చేశాడని గుర్తించారు పోలీసులు. జనవరి నుంచి ఫిబ్రవరి 22 వరకు హర్షిత రేవంత్ మధ్య 310 సార్లు కాల్స్ వెళ్ళినట్లు గుర్తించారు. చివరి కాల్ రికార్డింగ్ డేటాను సైతం విన్న పోలీసులకు రేవంత్ చేసిన ఘోరాలు మొత్తం బయటపడ్డాయి. కవితను చంపి పోలీసుల నుంచి తప్పించుకుని హర్షితతో జీవితం గడపాలనుకున్నాడు. కానీ అరెస్టు భయంతో పాటు పరువు పోతుందని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక తన ప్రియుడు లేని జీవితం తనకు వద్దని హర్షిత కూడా ఆత్మహత్య చేసుకుంది. అంతేకాక రేవంత్ చనిపోయిన తర్వాత ఆ కేసు తన వరకు వస్తుందేమోనని కూడా హర్షిత భయపడి ఉండొచ్చన్నారు పోలీసులు. కానీ తాను చనిపోయాక భర్త సుదర్శన్ సంతోషంగా బ్రతకొద్దనే కారణంతో ఆత్మహత్య లేఖ రాసి ఇరికించటం విశేషం. రేవంత్ పరిచయం కాకముందు వరకు దాదాపుగా ఇద్దరు కలిసి బాగా ఉన్నారు. తమ కొడుకు కోసం ఎన్నో కలలు కన్నారు. కానీ ప్రియుడి మీద ప్రేమతో చనిపోయి భర్త మీదే కక్ష కట్టింది. చివరకు తన కొడుకు గురించి కూడా ఆలోచించలేదు. అతను తమ బంధువుల ఇంట్లో ఉన్న సమయం చూసి సుదర్శన్ను చాలా తెలివిగా ఇరికించాలనుకుంది. అంటే తనకు జీవితాన్ని ఇచ్చిన భర్త కంటే 3 ఏళ్ల పరిచయంతో రేవంత్ మీదనే ప్రేమ ఎక్కువ పెంచుకుంది హర్షిత. ఇటు రేవంత్ కూడా బంగారం లాంటి భార్యను కాదనుకుని హర్షిత మీద ప్రేమను పెంచుకున్నాడు. అలా ఒక హత్య, రెండు ఆత్మహత్యల కారణంగా రేవంత్, కవిత, హర్షితల విషాదకర జీవితాలు కర్ణాటకలో సంచలనం సృష్టించాయి. మరి ఇప్పుడు చెప్పండి, వీళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.